ఎంత పని చేత్తివి గాంధీ తాత, పోయి పోయి మా తెలంగాణలో ముక్కా సుక్క లేదే పండగ కాదన్నట్టు ఉంటుంది ఒక రకంగా. అల్లదల్లా దసరా పండుగ అంటే అది పెద్ద సంబరం, మాకు పెద్ద పండుగ. అసొంటి పండుగ నాడు గాంధీ తాత పుట్టినరోజు కథం. ఇక ఆనాడు తాతగారి పుట్టినరోజు నాడు సుక్క ముక్క రెండు బందాయి. మరి ఎట్లా ఇప్పుడు? నాకు తెలిసి, నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి కూడా ఈ 2 తారీఖు నాడు రాలే కదా. సో ఈ మధ్యకాలంలో ఎప్పుడు కూడా రాలే, గతంలో ఎప్పుడు వచ్చిందో తెలియదు. ఇప్పుడు అందరికి బుద్ధి తెలిసినాక ఇప్పుడే గాంధీ జయంతి, ఇప్పుడే దసరా పండుగ. ఇక తెలంగాణ సర్కార్కి ఇటు ప్రజలకి మీద మీద ఒకరు మొగాలు ఒకరు చూసుకుంటే అవుతుంది. ఏం చేద్దాం మరి కథ కార్ఖానా తెరుద్దాము, మందు షాపులు మటన్ షాపులు తెరుద్దామంటేనేమో దేశమంతా ఇట్లా చూస్తారు. అగో తెలంగాణలో చూసినామా, నిజంగానే వీళ్ళకి ముక్క సుక్క లేని నడువదురా పోయి. జాతి పిత గాంధీ తాత పుట్టినరోజు నాడు తెలంగాణలో మటన్ షాపులు ఇవన్నీ తెరిచినా నేషనల్ మీడియా అంతా మొత్తుకుంటుంది. అదో బాధ. తీయకపోతేనేమో ఈ ప్రతిపక్ష పోల్లో వాళ్ళు వీళ్ళు తెలంగాణలో అయితే దుమ్మెత్తిపోతారు సర్కార్ మీద. నీకు ఒట్టప్పుడు అంతా 24 గంటలు తెరవంగా లేదు, కానీ ఇంకా పండుగనాడు చేసే తెరిస్తే వచ్చిన అది ఆ పెద్ద మనిషి మన పెద్ద మనుషులకు పెట్టుకుంటలేమా మటన్ చికెను మంద అని అంటారు. సో తెలంగాణలో ఇట్లా కూడా తయారవుతారు. ఇది ఒక వెరైటీ సిచ్యువేషన్లో ఉండండి. సో వెరైటీ సిచ్యువేషన్లో అయితే ఇరుక్కున్నట్టు చూడొచ్చు మనం. దసరాకు సుక్కా ముక్క లేనట్టేనా? గాంధీ జయంతి నాడే పండుగ. ఆ రోజున మద్యం మాంసం అమ్మకాలు బంద్ అవుతాయా? వైన్ షాపుల మూసివేతపై ఎక్సైజ్ శాఖ ఒక క్లారిటీ ఇచ్చింది. వైన్ షాపులు ఖచ్చితంగా బంద్ చేసే ఉంటాయట, గుర్తుపెట్టుకోరి. నాన్ వెజ్పై మాత్రం ఇంకా రాని స్పష్టత. ఇది ఒక గుడ్ న్యూస్. మందు షాపులు అయితే ఖచ్చితంగా మందు బాబులు అయితే ఈ విషయంలో చాలా అలర్ట్గా ఉంటారు అనుకో. మందు షాపులు పలానాడు బంద్ అవుతున్నాయి అంటే అదేదో విపత్తు వస్తేనన్నా ఒకరికొకరు సాయం చేసుకుంటారో లేదో, కానీ వైన్ షాపులు బంద్ అంటే ఒక రోజు ముందు అందరు ఇరక చేసుకుంటారు. సోపతి వాళ్ళకి, సూటపోళ్ళకి అందరికీ ఇంత ఓ ఫుల్ బాడీలు ముందే తెచ్చి పెట్టుకుంటారు. కాకపోతే ఇక తాగినంత తాగుడు అన్నట్టయితే ఉండదు. బెల్ట్ షాపులలో ఇట్లా దర్వాజా కొడితే దొరికే దగ్గర దొరుకుతూనే ఉంటుంది. ఈసారి దసరా గాంధీ జయంతి నాడు వస్తుంది. ప్రతి ఏటా అక్టోబర్ 2న మద్య మాంసం దుకాణాలు బంద్ ఉంటాయి. అయితే గాంధీ జయంతి రోజున దసరా వస్తున్నందున సుక్కా ముక్క దొరుకుతుందా లేదా అనే దానిపై ప్రస్తుతం చర్చ జరుగుతోంది. షాపులు తెరవాలా వద్దా అనే దానిపై అధికారులు మల్లగుల్లాలు పడుతున్నారు. వైన్ షాపులను గాంధీ జయంతి రోజున మూసేస్తామని ఎక్సైజ్ శాఖ ఇప్పటికే క్లారిటీ ఇవ్వగా మాంసం అమ్మకాలపై మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. మన అసలు లాస్ట్ ఇయర్ దసరాకి ఎంత అమ్ముడైందో తెలుసా? అదేదో మహేష్ బాబు సినిమాలో చెప్పినట్టు పోయిన ఇయర్ ఒక్క కడపకే 100 కోట్లు పెట్టాల్సి వచ్చింది అన్నట్టు. ఇక పోయిన సంవత్సరం దసరాకి అయిన ఖర్చు ఎంత తెలుసా? 1285 కోట్లు, 1285 క్రోర్స్ ఒక్క దసరాకే మందు తాగారు. అది మన రికార్డ్ అంటే. రికార్డుల మీద రికార్డులు బద్దలు కొడతారు. ఒకే రోజు గాంధీ జయంతి ఇదైతే వస్తుంది. మరి ఏం చేయబోతురు? 11వ తేదీన అత్యధికంగా రాష్ట్ర వ్యాప్తంగా 3,06,761 కేసుల బీర్లను కొనుగోలు చేసిరట. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం రికార్డులు, మైండ్ బ్లోయింగ్ నంబర్స్ ఇవన్నీ కూడా. మీ సినిమాల కంటే ఎక్కువ కూడా రికార్డులు బద్దలు కొడతారు మా వాళ్ళు. జర్ర ఒక్కనాడు దసరానాడు ఓపెన్ చేస్తారంటే, కానీ ఆ రోజు బంద్ ఉంటుందట.
సో ఈ లెక్క మారుతుంది. ఏం మారుతుంది? ఒకరోజు ముందు కొంటారు అంతే. 1 తారీఖు నాడు అమ్మకాలు బలంగా జరగబోతున్నాయి అన్నట్టు లెక్క. సో ఇది దసరా పండుగ నాడు మరి మందు అయితే బంద్ చేస్తారట. మరి మటన్ ఏమైనా దొరుకుతుందో లేదో అప్డేట్ ఇస్తా మీకు ఏమైనా వీలైతే. ఆ లోపల ఇక జర సూదరాయించుకోరి. కానీ వారం రోజుల ముందే అన్నీ తీసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోకూరి, ఖరాబ్ అవుతుంది.